महात्मा गांधी के, महात्मा गांधी के, सरदार वल्लभभाई पटेल के, सरदार वल्लभभाई पटेल के, భగత్ సింగ్ గారికి, భగత్ సింగ్ గారికి, ఝాన్సీ లక్ష్మీబాయి के, ఝాన్సీ లక్ష్మీబాయి के, వీర శివాజీ के, వీర శివాజీ के, భరతమాత ముద్దు బిడ్డలందరికీ, భరతమాత ముద్దు బిడ్డలందరికీ.
ఎప్పుడు కూడా మనం కృతజ్ఞులై ఉండాలి. వాళ్ళకు కృతజ్ఞతగా ఉండటం అంటే ఈ దేశం కోసం మనం మన భక్తిని, దేశభక్తిని చాటుకోవాలి. దేశం పట్ల, మన సమాజం పట్ల, తోటి పౌరుల పట్ల మనం చాలా శ్రద్ధగా, భక్తిగా, సహృద్భావంతో ఉండాలనేదే ఉండి మన దేశాన్ని బాగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలని మనం ఈరోజు ఏదైతే మహాత్మా గాంధీ ఆశించిన కలలు, ఏదైతే నెహ్రూ గారి కలలు, ఇవన్నీ కూడా సాకారం కావాలంటే ఈరోజు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఒక దిశ దశ ఒక ముఖ్యమైనటువంటి కృతనిశ్చయుడై ఒక మంచి దృఢత్వంతో మంచి ముందుకెళ్తున్నటువంటి పైన మీరు చూస్తున్నారు. పిల్లలు, మీరు కూడా గమనించి అంతటి నాయకులు కావాలి, అలాంటి సంకల్పం మీరు కూడా తీసుకొని దేశభక్తితో దేశానికి మనం ఏదైనా చేయాలి, ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం మనము ఏదైనా చేయాలి, ఏదైనా కూడా సాధించాలి, సమాజాన్ని బాగుంచాలి, మంచి ప్రవర్తనతో, మంచి క్రమశిక్షణతో మనమంతా కూడా ఎదిగి పెద్దవాళ్ళమై అలాంటి దేశ నాయకులు ఈరోజు అందరం మనం కీర్తించుకునే విధంగా ఉన్నటువంటి దేశ నాయకుల పట్ల ఏ విధంగా భక్తి భావంతో అందరూ చూస్తున్నారు, అలాంటి వ్యక్తులుగా మనం ఎదిగేదానికి ప్రయత్నం చేయాలి. ఈ శుభ సందర్భంగా మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి చాలా పెద్ద ఎత్తున చేసిన మన ప్రజలు కానీ, నాయకులు కానీ, మన స్కూలు పిల్లలు కానీ, మా